రక్షణ మాధుర్యము, రక్షణ మాధుర్యము, యేసయ్యతోని జీవితము నిత్య జీవన మకరందము.
రక్షణ మాధుర్యం అనే ఆధ్యాత్మిక కార్యక్రమానికి స్వాగతం. ఇప్పుడు మన దైవజనులు రెవరెండ్ డాక్టర్ కె నరేష్ బాబు గారు దైవవాక్యాన్ని అందిస్తారు. అందరం శ్రద్ధగా విని దైవ దీవెనలు పొందుకుందాం.
మంచిది పిల్లరా, దేవుని యొక్క వాక్యాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. ఈ ఆదివారపు ఆరాధనలో దేవుడు మనతో మాట్లాడబోయే వాక్యాన్ని శ్రద్ధగా ఆలకిద్దాం. కీర్తనల గ్రంథం 100వ కీర్తన. ఇవి మొత్తం 5 వచనాలు ఉన్నాయి. దేవుణ్ణి స్తుతించేటువంటి సందర్భంలో ఈ కీర్తన గురించి మనం మాట్లాడుతూ ఉంటాం. ఏమి తెలియచేస్తుంది ఇక్కడ? భూమి మీద దేవుని పరిపాలనకు సంబంధించినటువంటి కీర్తనలలో ఇది చివరిది. చాలా కీర్తనలు ఉన్నాయి. దేవుడు ఈ భూమి మీద ఎలా పరిపాలిస్తాడో అన్నదానికి సంబంధించిన కీర్తనలో ఇది చివరిదన్నమాట. ఇక్కడ మాటలు సమస్త దేశములారా యెహోవాకు ఉత్సాహధ్వని చేయుడి అంటే ఏమిటి? దేవుడు కేవలము ఇజ్రాయేలు ప్రజలకే కాదు, లోకంలోని ప్రజలందరూ కూడా దేవుని పిల్లలే. దీని అర్థం అదే. సమస్త దేశములారా, సర్వ ప్రపంచము కూడా కేవలము ఇజ్రాయేలు జాతికే కాదండి, లోకంలోని సమస్త ప్రజలు కూడా ఆయన బిడ్డలే అనేటువంటిది దీని సారాంశం. అందరూ కలిసి దేవుని సేవించాలి, ఎందుకంటే ఆయన సజీవుడైనటువంటి దేవుడు. కీర్తనాకారుడు ఉద్దేశ్యం కూడా అదే పిల్లలు ఆలోచించండి. మన ప్రభువును మనము సేవించాలి, ఆయన్ని మనము కీర్తించి ఘనపరచాలి. ఇప్పటికీ సజీవుడు ఆయన, ఆయనను సేవించుట. సో ఈ కీర్తనను బట్టి మీకు ఒక టాపిక్ నేను ఇవ్వాలని ఆలోచిస్తున్నాను పిల్లలు. Today topic of the message, serve the living Lord. Serve the living Lord. సజీవ జీవము గల దేవుని సేవించుట లేదా జీవము గల ప్రభువుని సేవించుట. ఈరోజు వాక్యం యొక్క అంశము జీవము గల ప్రభువుని సేవించుట, సర్వ్ the living lord. ఆయన సజీవుడు, జీవము గల దేవుడు కాబట్టి సేవిస్తాం. నిర్జీవాన్ని మనం ఏది చేయలేం. ఆయన ఇప్పటికీ జీవించుచున్నవాడు. ఆయన్ని తప్ప మనం ఎవరిని సేవిస్తాము? ఆయన్ని సేవించకపోతే మనకి భవిష్యత్తు లేదు. సజీవమైనటువంటి దేవుని మనము సేవించాలి పిల్లలు. ఎందుకు మనము దేవుణ్ణి సేవించాలి? రీజన్ మీకు చెప్తాను. ఎందుకు ఆ సజీవమైనటువంటి దేవుణ్ణి సేవించాలి?
ఉపోద్ఘాతంలో ఒక వాక్యం మీకు చదివిస్తాను. Book of Hebrews chapter 9 verse 14. హెబ్రీ పత్రిక 9:14 చదువుకుందామా?
నిత్యుడగు ఆత్మ ద్వారా తన్ను తాను దేవునికి నిర్దోషిగా అర్పించుకొనిన క్రీస్తు యొక్క రక్తము నిర్జీవ క్రియలను విడిచి జీవముగల దేవుణ్ణి సేవించుటకు మీ మనస్సాక్షిని ఎంతో ఎక్కువగా శుద్ధి చేయును.
యా, చూస్తున్నారా? యేసుక్రీస్తు ప్రభువారు మన కోసం అర్పించబడ్డాడు. ఆయన రక్తము చిందించబడింది. ఇది సత్యం, వాస్తవం. దీన్ని ఎవరు అబద్ధం చేయాలని చూసినా కుదరదు. రక్తము చిందించాడు. సో కాబట్టి నిర్జీవ క్రియలు మనకెందుకు? జీవం లేని క్రియలు ఎందుకండి? ఆయన సజీవుడు. మనస్సాక్షిని శుద్ధి చేసుకుని జీవము గల దేవుని సేవించాలి. హల్లెలూయా. నువ్వు సేవించేది సజీవుడైనటువంటి ప్రభువుని. నిర్జీవ క్రియలతో సేవించొద్దు. మనస్సాక్షిని శుద్ధి చేసుకుని. కొందరిని మోసం చేసేటప్పుడు కొందరు మనస్సాక్షిని కప్పేసుకుంటారు. వాత వేయబడిన మనస్సాక్షి కలిగి జీవిస్తారు. దేవుని పిల్లలే కావచ్చు, కానీ జీవము గల ప్రభువుని స్తుతించేటప్పుడు మాత్రము శుద్ధమైనటువంటి మనస్సాక్షితో ప్రభువుని సేవించాలి. ఆలోచించండి. నేను ఆరాధిస్తున్నానులే, నేను చక్కగా పాట పాడుతున్నాను, నాకు దేవుడు మంచి గాత్రం ఇచ్చాడు, నేను చక్కగా వాయిద్యము వాయించగలుగుతున్నాను, దేవుని మందిరంలో చక్కని పరిచర్య నేను చేస్తున్నాను అంటే కుదరదు. మనస్సాక్షిని శుద్ధి చేసుకుని ప్రభువుని మనము సేవించాలి. నిర్జీవ క్రియలను విడిచిపెట్టాలి. వ్యర్థమైనటువంటి పనులు చేస్తున్నారు కొందరు, వాటిని విడిచిపెట్టి దేవుణ్ణి ఆరాధించాలి. కారణం, క్రీస్తు మన కొరకు రక్తమును చిందించి మనల్ని శుద్ధీకరించాడు. Praise the Lord. ఆయన మనల్ని కడిగాడు. Serve the living Lord. జీవము గల ప్రభువుని సేవించుట. జీవము గల ప్రభుని మనము సేవించాలి. ఓకే, ఎలా మనము సేవించాలి, ఎందుకు సేవించాలో మీకు చెప్పాను పిల్లరా. ఆయన మన కోసం రక్తము చిందించాడు, అర్పించబడ్డాడు, తన ప్రాణాన్ని మన కోసం అర్పించాడు. ఎలా సేవించాలి అనేటువంటి విషయాన్ని మనం తెలుసుకోవాలి. ఒక్కరు కాదండి, నేనొక్కడే మీరొక్కరే కాదు, సమస్త దేశములారా. కేవలం ఇజ్రాయెల్ జాతికి మాత్రమే వేల్పు కాదు, విశ్వ మానవాళికి ఆయన రక్షకుడు, సజీవుడైనటువంటి ప్రభువు ఆయన.
Come to our text, book of Psalm 100. నేను చదువుతున్నాను, సెకండ్ వర్స్ నేను చదువుతున్నాను, జాగ్రత్తగా వినండి. సంతోషముతో యెహోవాను సేవించుడి. చూస్తున్నారండి, ప్రభువుని సేవించే విధానం చెప్తున్నాడు ఇక్కడ, సంతోషముతో. So first of all, serve the Lord with gladness. Serve the Lord with gladness. సంతోషముతో ఆయన్ని సేవించాలండి. మనకి విచారం ఎందుకండి? మన మీద ఉన్న పాప భారం కొట్టివేయబడింది కదా, బంధాలు ఏర్పరిచాడు కదా దేవుడు మనకి, బాధలన్నీ తొలగించాడు కదా. విచారం ఎందుకు మనకి? మన ముఖాలలో విచారం ఉండకూడదు. దేవుని సేవించేటప్పుడు సంతోషముతో సేవించాలి. ఎందుకు? కలకాలము నిలిచి ఉండేటువంటి నిజమైన సంతోషాన్ని దేవుడు మనకిచ్చాడు. హల్లెలూయా. ఈ సంపద, ఈ లోక సంపదలు అంత సంతోషాన్ని ఇవ్వవు. ఈ లోక కలిమి అంత మనకి సంతోషాన్ని ఇవ్వదండి, దాని ద్వారా రాదు, దేవుని ద్వారానే మనకి సంతోషం. సో జీవము గల ప్రభువుని సంతోషంతో సేవించాలి. సంతోషముతో యెహోవాను సేవించండి. ఎందుకు సంతోషంతో మళ్ళీ సేవించాలి? దీనిలో కూడా మళ్ళీ రెండు విషయాలు ఉన్నాయండి. Serve the living Lord with gladness అన్నాను. ఎందుకు సంతోషంతో దేవుణ్ణి సేవించాలి? కొంతమంది పాట మాత్రం భలే పాడతారు, సంతోషం పొంగింది, సంతోషం పొంగింది, సంతోషం పొంగుచున్నది, హల్లెలూయా, యేసు నన్ను రక్షించిన నాటి నుండి నేటి వరకు సంతోషం పొంగుచున్నది. కానీ ఆ పాట ఏడుస్తా పాడితే ఎలా ఉంటుంది? అది విషారంతో పాడితే ఎలా ఉంటుందండి? ఏం తక్కువ చేశాడని దేవుణ్ణి? ఎవరినో చూసి వాళ్ళలాగా నేను లేననుకుంటావు ఎందుకు నువ్వు? ప్రభువును చూసి ప్రభువులాగా నేనున్నానా, ప్రభువులాగా ఆ మాదిరికరమైన జీవితం నేను నడుస్తున్నానా, జీవిస్తున్నానని ప్రశ్నించుకోవాలి. ఎందుకు ఆయన్ని సంతోషంతో సేవించాలి? రెండు రీజన్స్ ఇక్కడ ఇస్తున్నాడు పిల్లలు. నేను అలా చదువుతున్నాను చూడండి, 100వ కీర్తనలోనే 2వ వచనము, సంతోషంతో యెహోవాను సేవించుడి, ఉత్సాహ గానము చేయుచు ఆయన సన్నిధికి రండి, యెహోవాయే దేవుడని తెలుసుకొనుడి. 3వ వచనం, ఆయనే మనలను పుట్టించెను. Verse 3, Psalm 100 verse 3, ఆయనే మనలను పుట్టించెను, మనము ఆయన వారము. He who has made us, ఆయనే మనలను పుట్టించెను అంటే ఏంటి అర్థం తెలుసా? సంతోషంతో ఎందుకు సేవించాలో చెప్తున్నానండి. ఆయనే మనలను పుట్టించానంటే that means first of all he is our father. He is our father. ఆయన మన తండ్రి.
ఆయన మన తండ్రి కాబట్టి మనం సంతోషంతో సేవించాలి, అంతే కదండి. దానికి విచారం ఎందుకు? Is our father. ఈ మాట అర్థం చేసుకో. నేను ముందే చెప్పాను, కేవలం ఇజ్రాయేల్కే తండ్రి కాదు. ప్రభువారు ఏదో చిన్న జాతికి చెందిన చిల్లర దేవుడు కాదు, విశ్వమానవాళిని రక్షించడానికి వచ్చిన విభుడు ఆయన. He is our father, ఏకైక నిజ దేవుడు, అన్నిటినీ సృజించిన వాడు, మనల్ని పుట్టించిన తండ్రి. ఆయన సంతోషంతో సేవిస్తున్నావా? మన తండ్రి, హీఈస్ our father. ఓ తండ్రి కొడుకుల సంభాషణ ఎలా ఉందట. కొడుకు అంటున్నాడు తండ్రి మీద కోపంతో, పాకెట్ మనీ కూడా ఇవ్వలేనివాడు నన్ను ఎందుకు అన్నావు అన్నాడు. వెంటనే తండ్రి అన్నాడు, నిన్నెవడ పుట్టమన్నాడు రా అన్నాడండి. చెల్లుకు చెల్లు. కొందరు తండ్రి కొడుకుల యొక్క కాన్వర్సేషన్ ఎలా ఉంటుంది ప్రియులారా? ఈయన మనలను పుట్టించెను. ఆ మాట యొక్క అర్థం అది. ఇప్పుడు దానికి ఫుట్ నోట్లో మీనింగ్ ఇచ్చాడు. మనలను మనమే సృజించుకొనలేదు, మనల్ని మనమే సృజించుకోలేదండి. He who has made us, ఆయన మనల్ని పుట్టించాడు. So he is our father. మనము ఆయనను తండ్రి, అబ్బా, నాయన అని పిలిచే స్వతంత్రత దేవుడు మనకిచ్చాడు. హల్లెలూయా. సంతోషంతో సేవించాలి. ఎందుకు సంతోషంతో సేవించాలి? ఆయన మన తండ్రి కాబట్టి. ఆయన సజీవుడు, ఇప్పటికీ జీవిస్తున్నటువంటి దేవుడు. ఆయన సత్యదేవుడైనటువంటి తండ్రిని మనము సేవించాలి. గుర్తుపెట్టుకోండి ఈ విషయాన్ని. Book of Malachi 2nd chapter verse 10. Malachi గ్రంథం 2వ అధ్యాయము 10వ వచనం చదవండి.
మనకందరికీ తండ్రి ఒక్కడే కదా?
యా
ఒక్క దేవుడే మనల్ని సృష్టింపలేదా?
లేదా
ఇలాగుండగా ఒకరి ఎడల ఒకరు ద్రోహము చేయుచు మన పితరులతో చేయబడిన నిబంధనను మనం ఎందుకు తృణీకరించుచున్నాము?
చూస్తున్నారా? అందరికీ తండ్రి ఒక్కడే కాదా దేవుడు? మరి అయ్యిండి ఒకరినొకరొకరి ద్వేషాలు ఎందుకు? ఆయన నిత్యుడకు తండ్రి కదా. ఆయన నామకరణమే అది. నిత్యము ఉండేటువంటి తండ్రి. ఆయనే మనల్ని పుట్టించెను, మనల్ని సృష్టించిన వాడు, నేటికి మనల్ని ప్రేమిస్తున్నవాడు. హల్లెలూయా. ఈ క్షణానికి కూడా మనల్ని ప్రేమిస్తున్నాడు. జాన్ మర్క్మన్స్ గారు అనుకుంటా రచించారు, తండ్రి దేవా నీకేనయ్యా ఆరాధన ఆయనకే అన్నాడు. శుభవేళ స్తోత్ర బలి తండ్రి దేవా నీకేనయ్యా. ఎందుకని? ఆయనే మనల్ని పుట్టించాడు.
ఆయన మన తండ్రి అని కాబట్టి గుర్తించి ఆయన్ని మనం సేవించాలి. ఎలా? సంతోషముతో సేవించాలి. కొంతమంది చర్చికి వస్తారు, ఏడుస్తా, ఈడ్చుకు రావాల్సి వస్తుంది కొంతమంది చర్చికి. అబ్బా, స్కూల్కి ఎట్టా ఈడ్చుకెళ్తారో కొంతమంది పిల్లల్ని చర్చికి కూడా ఈడ్చుకొస్తున్నారు. ఏంటంటే రవే వచ్చేదన్న రసే రావే రావే అని ఈడ్చుకొస్తున్నారు పిల్లల్ని. ఇప్పుడు పెద్దోళ్ళు కూడా కొందరు చర్చికి రావాలంటే చాలా విషారంగా ఉంది, బాధతో వస్తున్నారు. సంతోషముతో సేవించాలి. నా తండ్రి దగ్గరికి వచ్చాను, నా తండ్రి ఇంటిలో ఉన్న నా తండ్రిని నేను సేవిస్తున్నానన్న సంతోషం కనపడాలి. He is our father. ఆయన మన తండ్రి. ప్రియులారా, ఆయన మన తండ్రి మాత్రమే కాదు, ఎందుకు సంతోషంతో సేవించాలో రెండో కారణం దీనిలోనే చెప్తాను పిల్లరా. మూడో వచనం నేను మరలా చదువుతున్నాను, వర్స్ 3, Psalm 100 verse 3 చదువుతున్నాను, రెండో పార్ట్. మనము ఆయన ప్రజలము, ఆయన మేపు గొర్రెలము. అర్థమవుతుందండి? మనము ఆయన ప్రజలము, we are his people and the sheep of his pasture. ఆయన మేపు గొర్రెలము. మొదటిది హీఈస్ our father. రెండవది ఏంటో తెలుసా అండి? He is our feeder. ఆయన మన పోషకుడు, మనల్ని పోషించేవాడు, మనల్ని మేపేవాడు ఆయన. He is our father. Not only that, but he is our feeder also. God has given the food, good nutrition. మనకు చక్కని పోషకాలు ఇస్తాడు, చక్కని పచ్చిక వాక్యాహారాన్ని ఇచ్చేటువంటి, పోషించేటువంటి దేవుడు అండి. ఏ మేత కావాలో మనకి ఆయనకి తెలుసు, ఏం పెట్టి పోషించాలో మనకు ఆయనకి తెలుసు. అయ్యో నన్ను పోషించేవారు ఎవరు లేని బాధపడాల్సినటువంటి పని లేదు. ఆయన మన పోషకుడు. ఈ మాటలు అర్థం చేసుకోండి. మన పోషణకర్త ఆయన. Is our feeder. ఆయనే మన పోషకుడు. ఆయనే మన పోషకుడు, నమ్మదగిన దేవుడని. ఆయనే మన పోషకుడు, నమ్మదగిన దేవుడని. రండి యెహోవాను గూర్చి ఉత్సాహగానము చేసెదము. రండి యెహోవాను గూర్చి ఉత్సాహగానము చేసెదము. ఎందుకు? ఆయనే మన పోషకుడు. కొంతమంది పిల్లల్ని కని వదిలేస్తారు, వాళ్ళ బతుకు వాళ్ళే బతకాలన్నట్లు. ఈయన కని వదిలేసేవాడు కాదండి.
మనల్ని పోషించు దేవుడుగా ఉన్నాడు. అందుకే ఆయన్ని సంతోషముతో సేవించాలి. మనల్ని పెంచి పోషించేవాడు మన పోషకుడు. కాపరి గొర్రెల్ని మీరే మేసుకోండి పోండి, మీ బతుకు మీరు బతకండి అనేవాడు కాదండి కాపరి. పచ్చని పచ్చిక గల చోట్ల, గ్రీన్ ప్యాచర్, ఎక్కడి చక్కని పచ్చిక, బలమైన మేత, శ్రేష్టమైన మేత, మంచి మేత పెట్టి మేపే పోషకుడు ఈయన. Is our feeder. అందుకే ఆయన సంతోషంతో దేవాది దేవుణ్ణి, జీవము గల ప్రభువుని మనము సేవించాలి. Is our feeder. చూద్దామా? Book of Ezekiel chapter 34 verse 31. యెహెజ్కేలు గ్రంథము 34వ అధ్యాయము 31వ వచనం చదువుకుందాం.
నా గొర్రెలను నేను మేపుచున్న గొర్రెలునగు మీరు మనుష్యులు, నేను మీ దేవుడను, ఇదే ప్రభువైన యెహోవా వాక్కు.
మనుష్యులు. చూడండి, you are my flock, the flock of my pasture, you are men and I am your God అంటున్నాడు. అంటే మర్మము లేకుండా చక్కని వివరణ ఇచ్చేశాడు. గొర్రెలు నగు మీరు మనుష్యులు, నేను మేపుచున్న గొర్రెలు మీరు, ఆ గొర్రెలు నగు వారు ఎవరు? మీరు మనుష్యులు. కాపరి అనేవాడు ఎప్పుడు కూడా అండి, ఎప్పుడు సద్దన్నం పెట్టడండి. ఎప్పుడు సద్దన్నమే పెడితే ఏం చేస్తాయి అంటే పక్క వైపు చూపులు చూస్తాయి ఈ గొర్రెలు. పక్క వైపు చూపులు చూసి మంచి మేత ఎటుందా అని పడిపోతూ ఉంటాయి. అందుకని కాపరి ఎప్పుడు కూడా శ్రేష్టమైనటువంటి మేత గల స్థలాలకు నడిపిస్తుంటాడు, పచ్చని పచ్చిక స్థలాలకు నడిపిస్తూ ఉంటాడు. Is our feeder, మన పోషకుడు ఆయన. కాపరి చక్కని మేత పెట్టకపోతే కాపరి గురించి ప్రార్థించాలి తప్ప పక్కనెక్కడో మేత ఉందని పారిపోయి పరుగులెత్తకూడదండి. 13-14 సంవత్సరాల క్రితం ఒక కుర్రోడు నాతో మాట్లాడుతున్నాడు. ఆ స్థలానికి నేను బైబిల్ క్లాసులు చెప్పడానికి వెళ్ళాను. క్లాస్ అంతా అయిపోయిన తర్వాత సాయంత్రము రెస్ట్ టైంలో పక్కన సంఘం నుంచి వచ్చినట్టున్నాడు ఆ కుర్రోడు. సార్, మా pastor గారు సరిగా వాక్యం చెప్పరండి, ఎప్పుడు ఏదో వెళ్తూ ఉంటాడు, అలా వెళ్తూ ఉంటాడు తప్ప ఇదేం కాదు. చూశాను చూశాను, వేరే చర్చికి వెళ్ళిపోదాం అనుకుంటున్నానండి అన్న. అబ్బాయి నువ్వు ఎక్కడ రక్షించబడ్డావు అన్న. అక్కడేనండి అన్న. బాప్తీసం ఎవరు ఇచ్చారు? ఆయనే ఇచ్చాడండి. మరి ఇప్పుడు ఏంటి అని, అబ్బాయి సరిగా వాక్యం లేదు అంటే వాక్యం లేదని చర్చి మారిపోతారా? ప్రభువా నా కాపరి ద్వారా గంభీరమైన వర్తమానం నాకు అందించని భారం కలిగి ప్రార్థించాలి తప్ప చర్చి మారిపోవడం కాదు. చర్చి మారిపోతావు, అక్కడికి వెళ్తావు, అక్కడ కొత్తలో బాగానే ఉంటుంది, తర్వాత మళ్ళీ నీకు అది బోరు కొట్టేస్తుంది, ఇంకోటి మారిపోతావా? ఇలా మార్చుకుంటూ వెళ్ళిపోతూ ఉంటే నువ్వు ఆత్మలో బలపడేది ఎప్పుడు?
మార్చేస్తున్నానంటే డ్రెస్సులు మార్చినట్లుగా సంఘాలు, సేవకుల్ని మార్చేయటం. దేవుడు మన పోషకుడు, మన కాపరి. కాపరి గురించిన బాధ్యత నీకు ఉండాలి. He is our father. సంతోషంతో స్తుతించాలి, సేవించు. He is our feeder. ఆయన మన పోషకుడు. చక్కని మేత పెడతాడు. నీ నీడేంటో ఆయనకి తెలుసు. నువ్వు ఆయనకి ప్రార్థించు, అయ్యా నా స్థానిక కాపరి నాకు చక్కని మేత పెట్టేటట్లుగా మంచి అభిషేకంతో నింపయ్యా, ఆయన నువ్వు కాపాడాలి ప్రభు అని చెప్పి కాపరి గురించి ప్రార్థించే బాధ్యత ప్రతి ఒక్క విశ్వాసికి ఉంది. నీ నీడేంటో తెలిసి చక్కని సీడు వేస్తాడు. ఆ సీడుతో నిన్ను ఫీడ్ చేస్తాడు, మేపిస్తాడు నిన్ను. ఆ డీడ్ చేసి నిన్ను లీడ్ చేస్తాడు ఆయన. ముందు నీడ్, నీ అవసరత, ఆ తర్వాత సీడు నీకు విత్తనం, దాంతో నిన్ను ఫీడ్, నిన్ను మేపుతాడు. ఆ విధమైనటువంటి డీడ్, ఆ పని చేసి నిన్ను చక్కగా లీడ్ నడిపిస్తూ ఉంటాడు ఆయన. పచ్చని పచ్చిక ఇస్తాడు. గ్రీన్ ప్యాచర్ ఎక్కడుందో అక్కడ మేత మేయాలి. మేత మేసి ప్రభు కోత కుయ్యాలి తప్ప ఇంకా రోత బ్రతుకులో బతకూడదు. Because of he has our feeder. మేత మేయి, ప్రభు కోత కుయ్యి తప్ప రోత బ్రతుకులోనే బ్రతుకుతే దాని అర్థం నువ్వు దేవుని గీత దాడుతున్నావు అనమాట. దేవుని గీత దాటితే నీకు వాత ఉంటుంది, జాగ్రత్త. వాత తర్వాత వాతకు కూడా నువ్వు మారకపోతే దేవుడు తీత తీసేస్తాడు ఇక్కడి నుంచి. మేతలో అంత గొప్పతనం ఉంది. He is our feeder. ఆయన మన పోషకుడు. ప్రభువు పెట్టే మేత మేసి ప్రభువు కోత కుయ్యాలి, రోత బ్రతుకు విడిచిపెట్టాలి. దేవుని గీత దాటకూడదు. దాటావా వాత, దానికి కూడా లెక్క చేయలేదా తీత తీసేస్తాడు ఇక్కడి నుంచి. Serve the living Lord. జీవము గల ప్రభువుని సేవించాలి. ఎలా ఎందుకు సేవించాలి? మన కోసమే ఆయన రక్తము చిందించి మన మనస్సులన్నింటినీ శుద్ధీకరణ చేశాడు. సో నిర్జీవ క్రియలను విడిచిపెట్టి సజీవమైన దేవుని సేవించాలి. ఎలా సేవించాలి? Serve the living Lord with gladness. సంతోషముతో సేవించాలి దేవుణ్ణి. ఎందుకు? He is our father. ఆయన మన తండ్రి కాబట్టి. ఇంకా ఎందుకు ఆయన సంతోషంతో సేవించాలి? He is our feeder. ఆయన మన పోషకుడు. చక్కని పచ్చిక మేత మేపి పెట్టి మేసేటువంటి దేవుడు. ఈ విషయాన్ని గుర్తించు. ఆయన్ని సేవించటం అలవాటు చేసుకో.
Come to our text. Second main point నేను చెప్తాను. నాలుగో వచనం verse 4, Psalm 100 verse 4 నేను చదువుతున్నాను. కృతజ్ఞతార్పణలు చెల్లించుచు ఆయన గుమ్మములలో ప్రవేశించుడి. కృతజ్ఞత. దేవుని సేవించేటువంటి విషయంలో ముందు సంతోషంతో సేవించాలి, రెండవది కృతజ్ఞతతో సేవించాలి. Secondly, serve the living Lord with gratitude. Serve the living Lord with gladness. Not only that, but serve the living Lord with gratitude. కృతజ్ఞతతో దేవుని సేవించాలి. Entered into his courts with gratitude or thanksgiving. కృతజ్ఞతతో దేవుని సేవ. ఎందుకండి? ఆయన మంచివాడు, ఆయన కృపామయుడు. అందుకు ఆయన కృతజ్ఞత చెల్లించాలి. ఆయన విశ్వసనీయుడండి, మారని దేవుడు, మార్పు లేని దేవుడు అండి ఆయన. ఆయనకి కృతజ్ఞత చెప్పకుండా ఎవరికి చెప్తాం తను? కృపామయుడు ఆయన. ఆయనకి కృతజ్ఞత తెలపాలి. కృతజ్ఞత అంటే పై పై పెదాల మీద thanks అంటాం కాదు. సంస్కృతంలో చక్కని మీనింగ్ ఉంటుంది. కృతజ్ఞత చెప్పే విధానం మనోవాక్కాయ కర్మణి అంటారు. అంటే ఏంటి? మనస్సుతోనూ వాక్కుతోనూ కర్మణి క్రియతోనూ. కృతజ్ఞత మనస్సుతో రావాలి, వాక్కుతో పలకాలి, క్రియ ద్వారా చూపించాలి ఆ కృతజ్ఞతను. Serve the living Lord with gratitude. కృతజ్ఞతతో దేవుని సేవించాలి. ఎంత మంచివాడైనా, ఎంత కృపామయుడు, ఎంత విశ్వసనీయుడైనా, మనల్ని ఎంత పట్టించుకున్నాడు, మన బ్రతుకుని ఎంత తీర్చిదిద్దాడు, మారని వాడాయన. మనుషులు మారిపోతున్నాయి, వాళ్ళ మనసులు మారిపోతున్నాయి, కకావికలమైపోతున్న దేవుడు తన కృప వెంబడి కృపను పంపిస్తూనే ఉన్నాడు. Praise the Lord. So serve the living Lord with gratitude. ఎలా గ్రాటిట్యూడ్ చెల్లించాలి? కృతజ్ఞత అంటే ఎలా చెల్లించాలి? ఆ భాగంలో ఉంది పిల్లలు. నేను మరలా చదువుతున్నాను. Psalm 100 verse 4, 100వ కీర్తన 4వ వచనం. కృతజ్ఞత అర్పణలు చెల్లించుచు ఆయన గుమ్మములో ప్రవేశించుడి. ఎలాగంటే కృతజ్ఞతలు చెప్పేది అర్పణలు చెల్లించుచు. So first of all pay the offerings, కానుకలు సమర్పించాలి, చెల్లించాలి. పే the offerings, కానుకలు సమర్పించాలి. నిజమైన అర్పణ ఏమిటో తెలుసండి? యేసుక్రీస్తు మన కొరకు బలవడమే అది నిజమైన అర్పణ. మరి ఆ అర్పణ, ఆ బలి కొరకు మనమేం అర్పిస్తున్నాం? ఈ దేవుడు నాకేం చేశాడు అంటున్నావు, నువ్వేం చేసావు దేవునికి? దేవుడు నీకేం చేశాడన్న దానికి నేను బైబిల్ నుంచి సమాధానం చెప్తున్నాను. ఆయన మన కోసం తన ప్రాణం ఇచ్చాడు, మరి నువ్వేమి ఇచ్చావు దేవునికి? పే the offerings, కానుకలు సమర్పించాలి. మనమేమి దేవునికి అర్పిస్తున్నాం?
అది ఏమైనా కానీ దేవునికి అర్పించాలి. పే the offerings, కానుకలు సమర్పించు. నీ కోసం ప్రాణం ఇచ్చిన దేవునికి నువ్వు ఎంత ఇచ్చినా తక్కువే, ఆ విషయం అందరికీ తెలుసు. కానీ ఇవ్వాల్సిన కానుకలు సమర్పించాలి. నేనేమిస్తానయ్యా, నేనేమి ఇవ్వగలనయ్యా, ఇలాంటి భేద మాటలు మాట్లాడకూడదు. నీకున్నదంతా ఆయన ఇచ్చిందే కదా, నువ్వు అనుభవించేదంతా ప్రభు అనుగ్రహించిందే కదా. ఆయన ఇచ్చిన దానికి మనం దేంతో రేటు కడతామండి? Book of Psalms 76 verse 11, 76వ కీర్తన 11వ వచనం చదువుదామా?
మీ దేవుడైన యెహోవాకు మ్రొక్కుకొని మీ మ్రొక్కుబడులను చెల్లించుడి.
చెల్లించుడి.
ఆయన చుట్టూనున్న వారందరూ భయంకరుడగు ఆయనకు కానుకలు తెచ్చి అర్పింపవలెను.
అందరూ చూస్తున్నారా? చుట్టూ ఉన్న వారందరూ తెలుసుకోవాలి ఏమని? ఆయన భయంకరుడుగు ఆయనకు కానుకలు తెచ్చి అర్పించవలను. అది మొక్కుబడి కావచ్చు, ప్రథమ ఫలం కావచ్చు, కృతజ్ఞతార్పణ కావచ్చు, దశమ భాగం కావచ్చు, స్వేచ్ఛార్పణ కావచ్చు, ప్రతిష్ఠితార్పణలు కావచ్చు, ఏదైనప్పటికీ కూడా కానుకలు తీసుకొచ్చి దేవునికి అర్పించాలి. అది కృతజ్ఞత. Come to our text, book of Psalm 100 verse 4 నేను చదువుతున్నాను, మరలా చూడండి. కృతజ్ఞతార్పణలు చెల్లించుచు ఆయన గుమ్మములలో ప్రవేశించుడి, కీర్తనలు పాడుచు ఆయన ఆవరణములలో ప్రవేశించుడి. కానుకలు సమర్పించాలండి. రెండవది ఏంటండి? కీర్తనలతో స్తుతించాలి. Praise with songs. Pay the offerings. Secondly, praise with songs. కీర్తనలతో దేవుని స్తుతించాలి. ఎందుకంటే మనకి దేవుడు సంతోషం ఇచ్చాడు కాబట్టి. ఎవరైనా పాటలు పాడుతుంటా ఉంటుంటే, యారో మంచి వ్యవహారం, మంచి ఊపులో ఉన్నవే, మంచి పాట పాడుతున్నావే అంటారు. సంతోషం వెలుబుచ్చేటువంటి పదాలు వాడుతూ ఉంటారు. దేవునికి thanks చెప్పేటప్పుడు కీర్తనలతో దేవుని స్తుతించాలి. Add to his courts with praise అంటున్నాడు. దేవునికి పాటలు పాడి నీవు ఆయన చేసిన మేలులకు కృతజ్ఞత చెల్లించవచ్చు. చేస్తున్నావా? కృతజ్ఞతలు దేవునికి తెలియచేస్తున్నావా? పాటలు పాడుతూ కృతజ్ఞత తెలియచేస్తూ ఉండు. పాడుతూ కృతజ్ఞత తెలియచేసుకోవచ్చు. ప్రభువా, భక్తుడు అంటున్నాడు కదా, నీవు చేసిన ఉపకారములకు, నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును అంటూ ఏలాది కోడెలనా వేలాది పొట్టేళ్ళనా.
ఎంత చక్కని మాట. నా జ్యేష్ఠపుత్రుడు నీకు ఇచ్చినా చాలునా? కీర్తనలతో దేవుని స్తుతించాలి, సేవించాలి. అదే కృతజ్ఞత అంటున్నాడు ఈ మాట. అర్థం చేసుకో. నీ జిహ్వ ఫలముతో దేవుని సేవించు, కృతజ్ఞత తెలియచేయి. ఒక మనిషిని నేను ఇక్కడ బండెక్కించుని అక్కడ దించగానే చాలా thanks అండి, thank you so much అంటారు. దేవుడు నీకు ఇంత ఆయుష్కాలం ఇచ్చి ఈ స్థితి ఇంత స్థితి వచ్చినప్పుడు దేవునికి ఎందుకని మనం గ్రాటిట్యూడ్ తెలియచేయలేము? Pay the offerings, praise with songs. పాటల రూపంలో కీర్తనలు పాడుతూ దేవుని స్తుతించాలి.